హలో అండి, welcome to my story Alekhya Parinayam. రెండు స్వచ్ఛమైన మనసుల కలయికే ఈ అలేఖ్య పరిణయం. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి కథలోకి వెళ్ళిపోదాం. ఆ మాట విన్న సంతోష్ మనసులో చాలా సంతోషం కలిగింది. పైకి మాత్రం ఏ ఫీలింగ్ కనపడకుండా చూసుకుంటున్నాడు. శకుంతల మాత్రం, అదెలా కుదురుతుందండి, ఇప్పుడు ఆదిత్య ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అలేఖ్య ఆదిత్య భార్య. భార్య భర్తను చూడకుండా మాట్లాడకుండా ఎలా ఉండగలుగుతుంది అని తన అభిప్రాయాన్ని తెలియజేస్తుంది. అలేఖ్య ఆదిత్య భార్యని నువ్వు నేను అనుకుంటే సరిపోదు శకుంతల. వాడనుకున్నప్పుడే వాళ్ళ బంధం దగ్గరవుతుంది. అప్పటి వరకు మనమేమీ చెయ్యలేం. పైగా ఇప్పుడు వాడు మన మీద కూడా చాలా కోపంగా ఉన్నాడు. మనల్ని ఏమీ అనలేక ఆ కోపాన్ని అలేఖ్య మీద చూపించే ప్రయత్నం చేస్తున్నాడు ఆదిత్య. ఇంతకు మించి అలేఖ్యను బాధ పెట్టకూడదంటే అలేఖ్యను పరిస్థితులు చక్కబడే వరకు ఆదిత్యకు కాస్త దూరంగా ఉంచుదాం అని శకుంతలకు అర్థమయ్యేలా వివరిస్తారు. శకుంతలకు అస్సలు ఇష్టం లేకపోయినా హరి ఇక చేసేదేం లేక హరిశ్చంద్ర ప్రసాద్ నిర్ణయానికి తల ఊపక తప్పలేదు. ఒక పక్క సంతోష్ మనసులో ఎంతో సంతోషం. అలేఖ్య ఆదిత్యల మధ్య ఏర్పడబోతున్న ఈ దూరాన్ని శాశ్వతం చేసేయాలని సంతోష్ కూడా కొత్త పన్నాగాలకు ప్రాణం పోయాలని నిర్ణయించేసుకుంటాడు. సాయంత్రం తొమ్మిది గంటలు. ఆదిత్య ఇంకా ఇంటికి రాలేదు. అందరూ ఆదిత్య గురించే ఎదురు చూస్తున్నారు. అలేఖ్య కూడా ఆదిత్య కోసం ఎదురు చూస్తుంది. ఆదిత్యకు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయట్లేదు. ఇక రావడం ఆలస్యమయ్యేలా ఉందనుకుని, అలేఖ్య నువ్వు వెళ్ళి నీ రూమ్లో పడుకోమ్మా, వాడు ఎప్పుడొస్తాడో చెప్పలేం, నేను వాడికి భోజనం పెడతానులే అని అందర్నీ వెళ్ళి పడుకోమంటుంది శకుంతల. పర్లేదత్తయ్య, ఆయన భోజనం అయ్యాక వెళ్తాను అని హాల్లోనే కూర్చుంటుంది అలేఖ్య. హరిశ్చంద్ర ప్రసాద్ మాత్రం ఆదిత్య వస్తే అలేఖ్యను చూసి మళ్ళీ ఎక్కడ కోప్పడతాడోనని, అలేఖ్య వెళ్ళి పడుకోమ్మా, నీకు ఇప్పుడు విశ్రాంతి అవసరం, ఆ గాయం తగ్గే వరకైనా నువ్వు ఆదిత్య గురించి ఆలోచించకు అంటారు శాంతంగా. సరే మావయ్య అని అలేఖ్య తన రూమ్కి వెళ్ళిపోతుంది. వెంటనే సంతోష్ కూడా, నేను కూడా పడుకుంటానాంటీ అని నెమ్మదిగా అలేఖ్య వెనకే తను కూడా పైకి వెళ్తున్నాడు. హరిశ్చంద్ర ప్రసాద్ అన్నీ గమనిస్తూనే ఉన్నారు. సంతోష్ వెళ్ళిన తర్వాత హరిశ్చంద్ర ప్రసాద్ శకుంతలతో ఇలా అంటారు.
శకుంతల, రేపు మనం సంతోష్ రూమ్కి షిఫ్ట్ అవుదాం, సంతోష్ని మన రూమ్లో ఉండమని చెప్పు అంటారు. శకుంతల ఆశ్చర్యంగా, అదేంటండి కొత్తగా అని అడుగుతుంది. ఏం లేదులే, అలేఖ్య రూమ్ మన రూమ్కి చాలా దూరంగా ఉంది. దగ్గరగా ఉంటే అలేఖ్యను రాత్రులు కూడా కాస్త చూసుకోవచ్చు, వెంటనే మనల్ని పిలవడానికి కూడా వీలుగా ఉంటుంది అంటారు. ఎలాగో ఎల్లుండి ఆర్తి అరుణ్లు వచ్చేస్తారు కదా, అప్పుడు అలేఖ్య పక్క గది వాళ్ళకి ఇచ్చేద్దాం అంటుంది హరిశ్చంద్ర ప్రసాద్ భావాన్ని అర్థం చేసుకోకుండా. వెంటనే హరిశ్చంద్ర ప్రసాద్ కోపంగా శకుంతల వైపు చూస్తూ, సంతోష్ని రేపు మన రూమ్కి షిఫ్ట్ అవ్వమని చెప్పు, అర్థమైందనుకుంటున్నాను, ఇంకోసారి చెప్పించే ప్రయత్నం చెయ్యొద్దు అని ఆయన కూడా చికాకుగా పైకి వెళ్ళిపోతారు. ఆయన పైకి వెళ్ళేసరికి అలేఖ్య రూమ్ దగ్గర సంతోష్ అలేఖ్యతో నవ్వుతూ ఏదో మాట్లాడుతూ కనిపిస్తాడు. అది చూసిన హరిశ్చంద్ర ప్రసాద్లో కోపం ఇంకా ఎక్కువైపోతుంది. అమ్మా అలేఖ్య, నేను రెస్ట్ తీసుకోమని చెప్పాను కదా అని గంభీరంగా అంటారు. ఆ అలాగే మావయ్య, సంతోష్ గారు ఏదో అడిగారని మాట్లాడుతున్నాను అని వినయంగా సమాధానమిస్తుంది. సంతోష్ కూడా, ఏం లేదంకుల్, గాయం తగ్గిందో లేదో కనుక్కుంటున్నానంతే అని బిత్తర చూపులు చూస్తూ, సరే అలేఖ్య పడుకో అని పక్కనే ఉన్న తన రూంలోకి వెళ్ళిపోతాడు. హరిశ్చంద్ర ప్రసాద్కి తన మీదేమైనా అనుమానం వచ్చిందా అన్న భయం సంతోష్లో మొదలైంది. అలేఖ్య కూడా వెంటనే డోర్ వేసేసుకుంటుంది. మరునాడు ఉదయం ఎనిమిది గంటలు. ఎప్పట్లానే అందరూ టిఫిన్స్ చేయడం కోసం రెడీగా ఉన్నారు. ఆదిత్య కూడా వచ్చి కూర్చున్నాడు. అలేఖ్య కూడా కిచెన్లోంచి కనీసం ఆకాసేపైనా తన భర్తను చూసుకోవాలని ఆశతో ఎదురు చూస్తుంది. కానీ ఆదిత్య కంటపడే సాహసం చేయలేదు. నిశ్శబ్దంగా టిఫిన్ చేస్తున్న ఆదిత్యతో హరిశ్చంద్ర ప్రసాద్ ఇలా అంటారు. ఆదిత్య, రేపు నువ్వు కోర్టుకు వాయిదాకి వెళ్లాల్సిన రోజు, కార్తికేయ ఏమైనా చెప్పాడా అని అడుగుతారు. లేదు నాన్న, క్లూస్ ఏమీ దొరకలేదంట, బెయిల్ కూడా ఇక కష్టమంటున్నాడు అని తల ఎత్తకుండా తింటూ మాట్లాడుతున్నాడు. బెయిల్ గురించి నువ్వేం కంగారు పడకు, బెయిల్ విషయం చక్రధర్ చూసుకుంటానన్నాడు. నిన్ననే చక్రధర్ అంకుల్తో మాట్లాడాను అంటారు హరిశ్చంద్ర ప్రసాద్. ఇలా ఎన్నాళ్ళండి అంటుంది శకుంతల దీనంగా. ఏదైనా క్లూ దొరక్కపోతే వాళ్ళు మాత్రం ఏం చేస్తారు? సాక్షి ఫోన్లో సిమ్ కూడా కనపడకుండా పోయిందంటే ఏదో జరిగింది ఆ రోజు. అదేంటో తెలిసే వరకు మనకు ఈ తిప్పలు తప్పవు శకుంతల. నేను ఆఫీస్కి వెళ్తున్నాను అని అక్కడి నుండి వెళ్ళిపోతారు హరిశ్చంద్ర ప్రసాద్.
ఇంతలో ఆదిత్య కూడా పైకి లేస్తాడు. ఆదిత్య లేవడం గమనించిన అలేఖ్య తనను చూస్తే ఏమంటాడో అన్న భయంతో అమాంతం అటువైపు తిరిగిపోతుంది. ఆదిత్య చేతులు కడుక్కుంటూ షింక్ దగ్గర ఉన్న అద్దంలోంచి అనుకోకుండా అటువైపు తిరిగి బ్లాక్ శారీలో ఉన్న అలేఖ్యను చూస్తాడు. ఒక్క నిమిషం అలేఖ్య పైనే తన చూపు ఆగిపోతుంది. చేతులు కడుక్కుంటున్న విషయం కూడా మర్చిపోతాడు. ఇంతలో సంతోష్, తొందరగా కడుక్కో ఆదిత్య, ఎంతసేపు కడుక్కుంటావు అని భుజంపై చేయి వేసి క్రూరత్వం నింపుకున్న కళ్ళతో ఆదిత్య వైపే చూస్తాడు. సంతోష్ మాటలకు ఆదిత్య ఒక్కసారిగా స్పృహలోకి వచ్చినట్లు, ఇదేంటి నా కళ్ళు ఆ దెయ్యాన్ని చూస్తూ ఆగిపోయాయి అనుకుంటూ చికాకుగా అక్కడ నుండి తను కూడా ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఆదిత్య హరిశ్చంద్ర ప్రసాద్లు వెళ్ళిపోయినా ఆ రోజు సంతోష్కి ఎందుకో ఆఫీస్కి అస్సలు వెళ్ళాలనిపించదు. హరిశ్చంద్ర ప్రసాద్ కూడా పని మీద బయటకు వెళ్ళిపోవడంతో ఇక సంతోష్కి అడ్డుపడేవారు ఎవరూ లేరనుకుంటాడు. కిచెన్లో నిర్మల, శకుంతల, అలేఖ్యలు కబుర్లు చెప్పుకుంటున్నారు. అలేఖ్యతో మాటలు కలపడానికి తను ఎప్పుడు పైకి వస్తుందా అని ఎదురు చూస్తున్నాడు సంతోష్. ఎంతసేపు ఎదురు చూసినా తను పైకి రాకపోవడంతో తనే కిందకు వెళతాడు. కిచెన్లో వాళ్లతో చాలా మాటలు కలిపేస్తున్న అలేఖ్య మాటలు విని, ఎప్పుడు చూడు ఆ ముసలి వాళ్ళతోనే ఉంటుంది, ఏంటో ఈ పిల్ల, ఈ పిల్ల తీరు నాకేం అర్థం కాదు, అసలు పొద్దుట నుండి సాయంత్రం వరకు ఆడవాళ్ళు ఏం మాట్లాడుకుంటారు అని మనసులో అనుకుంటూ, ఏం మాట్లాడుకుంటున్నారో వింటే పోలే అని డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చి కూర్చుంటాడు. ఇంతలో అలేఖ్య, అత్తయ్య ఆయనకి ఏ కూరంటే బాగా ఇష్టం అని నెమ్మదిగా అడుగుతుంది. వాడికా? వాడికి బిర్యానీ అంటే చాలా ఇష్టం అలేఖ్య. నిర్మల చేత్తో చేసే చేపల పులుసు అన్నా కూడా చాలా ఇష్టం. నా చేత్తో చేసిన వంటకాల కన్నా నిర్మల చేత్తో చేసిన వంటకాలే వాడికి నచ్చుతాయి అని ముభావంగా చెబుతుంది శకుంతల. నిర్మల చాలా సంబరపడిపోతుంది. అలేఖ్య కూడా చిన్నగా నవ్వుకుంటూ, అవునా, అయితే ఈరోజు చేపల పులుసు నేను చేస్తానత్తయ్యా అని సంబరంగా మాట్లాడుతుంది. అబ్బో చూసారా శకుంతలమ్మ, వాళ్ళ ఆయనకి నా వంట అంటే ఇష్టమని చెప్పారో లేదో అప్పుడే నన్ను వంటగదిలోంచి తప్పించేద్దామని చూస్తుంది మీ కోడలు అని వేలాకోలమాడుతుంది. అయ్యో అదేం కాదాంటీ, నాకు కూడా చేపల పులుసు చేయడం బాగానే వచ్చు. పోనీ మీరు ఎలా చేస్తారో చెబితే అలాగే నేర్చుకుంటాను అని చిన్నగా సిగ్గుపడుతూ తలదించుకుని నెమ్మదిగా చెబుతుంది.
అప్పుడే మీకు కంగారేముంది అలేఖ్యమ్మ, కొన్నాళ్ళు ఆగండి, అప్పుడు మీ చేతులతో మీ ఆయనకు మీరే వండి పెట్టుకుందురు గాని అంటుంది మళ్ళీ నిర్మల. పర్లేదాంటీ, ఈ రోజుకు నేను చేస్తాను, మీరు పక్కకు తప్పుకోండి. శకుంతలమ్మ, మీరేం మాట్లాడరేంటి? కంగారుగా అంటుంది నిర్మల. పోన్లే నిర్మల, అలేఖ్యకు ఆదిత్య అంటే ఎంత ఇష్టమో తన కళ్ళలోనే తెలిసిపోతుంది. కానీ మన మూర్ఖశిఖామనే అలేఖ్యను ఎప్పుడు అర్థం చేసుకుంటాడో ఏంటో. పర్లేదత్తయ్య, ఆయన ఎప్పటికి మారితే అప్పుడే నన్ను అర్థం చేసుకుంటారు. మీరేం కంగారు పడకండి, ఆయన తప్పనిసరిగా మారతారు అంటూ నిర్మల చేతిలో ఉన్న గరిట అందుకుంటుంది. బయట ఉండి అలేఖ్య మాటలు వింటున్న సంతోష్ కోపంతో రగిలిపోతాడు. మారతాడా? నీకు ఇంకా ఆదిత్య మీద ప్రేమ తగ్గలేనట్లుంది. సరే అలేఖ్య, ఓపిక పట్టు, ఆ ప్రేమను నేను తగ్గిస్తాను కదా. నీ నోటితో నువ్వే నాకు ఆదిత్య వద్దు అనేలా చేయకపోతే నా పేరు సంతోషే కాదు అని తన చేత్తో టేబుల్ను బలంగా గుద్దుతాడు. ఆ శబ్దానికి బయటకు వస్తుంది శకుంతల. సంతోష్, నువ్వు ఆఫీస్కి వెళ్ళలేదా? ఆశ్చర్యంగా అడుగుతుంది. లేదాంటీ. సరిపోయింది, ఎప్పుడూ ఆఫీస్కి వెళ్ళని ఆ మూర్ఖ శిఖామణి ఈ రెండు రోజుల నుంచి ఆఫీస్కి వెళ్ళి కూర్చుంటున్నాడు. ఎప్పుడూ ఆఫీస్కి వెళ్ళే నువ్వేమో ఇంట్లో కూర్చుంటున్నావు. ఏంటో మీ ఇద్దరి మనస్తత్వాలు ఎప్పుడు ఎలా ఉంటాయో నాకైతే అర్థం కాదు అంటుంది శకుంతల. రేపటి నుంచి వెళ్ళిపోతానాంటీ, ఈరోజు అస్సలు మూడేం బాలేదు. అయినా మొన్నటి వరకు ఆదిత్య వెళ్ళేవాడు కాదు కదా, అంకుల్ ఒక్కరికి కష్టమవుతుందని వెళ్ళేవాణ్ణి. ఇప్పుడు ఆదిత్య వెళ్తున్నాడు కదా, ఇంకా నాకు పని తగ్గిపోయినట్లే అంటాడు సంతోష్. చెప్పావులే, వాడు ఆఫీస్కి వెళ్ళి చాలా సంవత్సరాలు అయిపోయింది. వాడికి ఇప్పుడంతా అయోమయంగా ఉంటుంది. నువ్వు అర్జెంటుగా వెళ్ళి వాడి దగ్గరుండి చూసుకో. వాడేమంత అమాయకుడు కాదాంటీ, రేపటి నుంచి వెళ్తానంటున్నాను కదా అని అంటుండగా అలేఖ్య నిర్మలలు కూడా బయటకు వస్తారు. సంతోష్ అలేఖ్య వైపే చూస్తూ, నీ వంటలేమీ అలేఖ్య గారికి నేర్పట్లేదు కదా అంటాడు వ్యంగ్యంగా. అలేఖ్య చిన్నగా నవ్వుతుంది. ఆపు నీ వ్యంగ్యాలు, మీ అమ్మ వంటలకే బ్రహ్మాండంగా వండుతుంది అంటుంది శకుంతల. బ్రహ్మాండమని మీరొక్కరే అనుకుంటే సరిపోదాంటీ, ఇంట్లో అందరూ అనుకోవాలి. అయ్యో సంతోష్ గారు, నిర్మల ఆంటీ వంటలు నాకు కూడా చాలా బాగా నచ్చేశాయి. ఈ రెండు రోజుల్లోనే నేను ఆవిడకు పెద్ద ఫ్యాన్ అయిపోయాను నవ్వుతూ చెబుతుంది అలేఖ్య కూడా.
మొదటి రెండు రోజులు అలాగే అనిపిస్తుందిలేండి. బహుశా మీ ఇంట్లో వంటలు తిని తిని మీకు బోర్ కొట్టి ఉండొచ్చు. రేపటి నుంచి మీకే తెలుస్తుందిగా. ఆ చెప్పావులే కబుర్లు. ఇంట్లో కూర్చుని తింటూ ఉంటే అలాగే అనిపిస్తుంది. ఆఫీస్కి వెళ్ళి ఆదిత్యబాబుకు తోడుండొచ్చుగా అంటుంది నిర్మల. నా తోడు అవసరం పడేంత అమాయకుడేం కాదులే మీ ఆదిత్యబాబు అని సంతోష్ అంటుండగానే ఆదిత్య దగ్గర నుంచి కాల్ వస్తుంది. ఫోన్ వైపు తదేకంగా చూస్తూ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు సంతోష్. ఆ చెప్పరా అంటాడు. ఎక్కడున్నావు? విసుగ్గా అంటాడు ఆదిత్య. ఇంటి దగ్గరే. ఇంటి దగ్గర ఏం చేస్తున్నావు? ఇంటి దగ్గర ఏం చేస్తాం, వీళ్ళందరికీ వంటల్లో ఏవో డౌట్స్ ఉన్నాయంటే క్లియర్ చేస్తున్నాను. అఘోరించావులే, వెంటనే బయలుదేరి ఆఫీస్కి రా. ఎందుకురా? ఎందుకేంటి, మైండ్ దొబ్బిందా? ఎస్ఆర్ కంపెనీలో ఫైల్స్లో మిస్టేక్స్ ఉన్నాయి, నాకు సరిగ్గా అర్థం కావట్లేదు. అవునా? తొందరగా రా, ఐదు నిమిషాల్లో నువ్వు ఇక్కడ ఉండాలి అని ఆదిత్య ఖచ్చితంగా చెప్పేసరికి అసలు వెళ్ళాలని లేకపోయినా సంతోష్ ముభావంగా పైకి లేచి, సరే ఆంటీ, ఆదిత్య రమ్మని కాల్ చేశాడు, ఏదో ఇంపార్టెంట్ విషయమంట, వెళ్ళొస్తాను అంటూ వెంటనే అక్కడి నుండి బయలుదేరిపోతాడు. అలా ఆ రోజు సాయంత్రం కూడా ముందు రోజులానే గడిచిపోతుంది. ఆదిత్య వచ్చేసరికి అలేఖ్య తన రూమ్కి వెళ్ళిపోతుంది. ఉదయం ఆదిత్య టిఫిన్ చేసేటప్పుడు మాత్రం ఆదిత్యను తనివి తీరా కళ్ళారా చూసుకుంటుంది. ఇలా మూడు రోజులు గడిచిపోయాయి. నాలుగవ రోజు తెల్లవారుజామున ఆర్తి అరుణ్ అనుకున్న విధంగానే వచ్చేశారు. ముందు రెండు రోజులతో పోలిస్తే ఆ రోజు చాలా హుషారుగా ఉన్నారందరూ. హరిశ్చంద్ర ప్రసాద్ కూడా కూతురు అల్లుడు వచ్చారన్న సంబరంతో చాలా సందడి చేస్తున్నారు. ఉదయం ఎనిమిది గంటలు. ఎప్పట్లానే అందరూ కలుసుకునే చోటుకు చేరుకున్నారు. ఆ రోజు డైనింగ్ టేబుల్ మొత్తం జనంతో కలకలలాడుతుంది. కానీ అలేఖ్య మాత్రం దూరంగా వంటగదిలోనే ఉండిపోయింది. అరుణ్ అలేఖ్యను చూసి, అలేఖ్య అక్కడ నుంచున్నావే, ఇలా రా అని పిలుస్తాడు. వెంటనే అలేఖ్య కళ్ళను పెద్దవి చేసి తన చూపుడు వేలిని నోటికి అడ్డు వేసి తలను అడ్డంగా ఊపుతుంది. అరుణ్కి ఏం అర్థం కాక మౌనంగా ఉండిపోతాడు. ఆర్తికి అలేఖ్య సైగలు అర్థమై శకుంతల వైపు చూస్తుంది. శకుంతల అవును అన్నట్లు బాధగా తల పైకి కిందకు ఆడిస్తుంది. ఇంతలో ఆదిత్య ఆర్తితో ఇలా అంటాడు, ఈ మూడు రోజులు ఆ పల్లెటూళ్ళలో ఎలా ఉన్నావు ఆర్తి అంటాడు. అందరూ ఒక్కసారిగా ఆదిత్య వైపు చూస్తారు.
నాకైతే నిజం చెప్తున్నాను, ఆ పల్లెటూరే నచ్చిందన్నయ్య. మావయ్య గారైతే నిన్ను అలేఖ్యను అక్కడికి రమ్మని మరీ మరీ చెప్పారు. నువ్వు కూడా అలేఖ్యను తీసుకువెళ్ళి రెండు రోజులుంటే వాళ్ళు చాలా సంతోషంగా ఫీల్ అవుతారా అని అందంగా చెబుతుంది. వెంటనే ఆదిత్య కోపంగా అరుణ్ ఉన్నాడని కూడా ఆలోచించకుండా, ఒక్కసారి వెళ్ళినందుకే మన జీవితాలు ఇలా నాశనమయ్యాయి. ఇంకోసారి వెళ్తే ఇంకేం ఉండదు. అయినా పల్లెటూరంటే స్వచ్ఛమైన మనసులు కలిగిన మనుషులుంటారని విన్నాను, కానీ ఇలా మనుషులతో బేరాలాడే స్వార్థపరులు కూడా ఉంటారని తెలిస్తే అస్సలు వెంకటాపురం వచ్చేవాడినే కాదు అని చాలా మాటలు వదిలేస్తాడు. ఆ మాటలు విన్న అందరూ ఆదిత్య తీరుకు నివ్వెరబోతారు. అరుణ్కి కూడా చాలా కోపం వస్తుంది. టిఫిన్ తినకుండానే అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోతాడు. అరుణ్ తినకుండా వెళ్ళిపోయాడన్న బాధలో ఇంకా ఎవ్వరూ ఆ రోజు టిఫిన్ తినకుండా లెగిసిపోతారు. ఆదిత్య మాత్రం అందరినీ బాధ పెట్టి చక్కగా ఆఫీస్కి వెళ్ళిపోతాడు. అలేఖ్య ఆదిత్యనే తలుచుకుంటూ కుమిలిపోతూ ఉంటుంది.
తదుపరి భాగం కోసం వేచి ఉండండి. ఒకవేళ నా కథ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.